ఈ రోజు నుంచి పార్లమెంటు శీతాకాల సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. కనీసం ఈ సమావేశాల్లోనైనా సరే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పార్లమెంటు సభ్యులు రాష్ట్రానికి సంబంధించి అపరిష్కృతంగా ఉన్న అనేక సమస్యలను మీద ప్రస్తావించి వాటిలో కనీసం కొన్నింటినైనా పరిష్కరించే విధంగా కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది. ఇందులో ప్రధానమైనవి మూడు. రాష్ట్ర విభజన సందర్భంగా ఆనాటి మన్మోహన్ సింగ్ ప్రభుత్వం నవ్య ఆంధ్రప్రదేశ్కు మూడు వరాలు ఇచ్చింది. ఒకటి, ప్రత్యేక హోదా. రాష్ట్రానికి ప్రత్యేక హోదా అనేది సంజీవని లాంటిది. ఆనాడు మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం 5 సంవత్సరాలు అమలు చేస్తామని హామీ ఇచ్చింది పార్లమెంటులో. 5 ఏళ్ళు కాదు, 10 ఏళ్ళు అమలు చేస్తామని తిరుపతి బహిరంగ సభలో వెంకటేశ్వర స్వామి సాక్షిగా నరేంద్ర మోడీ చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా ఇది ముగిసిన అధ్యాయం అని చెప్పేసి మోడీ ప్రభుత్వం చెప్పింది. ఇది చాలా అన్యాయం. ప్రత్యేక హోదా వచ్చి ఉంటే పెట్టుబడిదారులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రాయితీల కోసం, పన్ను రాయితీల కోసం పెట్టుబడులు ఇబ్బడి ముబ్బడిగా పెట్టేవారు. ఇవాళకు రాష్ట్రము అనేక విధాలుగా అభివృద్ధి చెంది ఉండేది, సీమాంధ్ర స్వర్ణాంధ్ర అయి ఉండేది. కానీ 10-11 సంవత్సరాలైనా దాని అతీగతి లేదు. దీని మీద పోరాడాల్సిన అవసరం ఉంది. రెండవది, విభజన చట్టంలో సెక్షన్ 46 సబ్ సెక్షన్ 3 కింద చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. రాయలసీమకు, ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీ నిధులు కేంద్రం ఇవ్వాలి. ఆ నిధులతో ఈ వెనుకబడ్డ ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి అనేది దాని ఉద్దేశం. కానీ మోడీ ప్రభుత్వం దాన్ని కూడా పట్టించుకోలేదు. ఆ విధంగా రాయలసీమకు, ఉత్తరాంధ్రకు అన్యాయం చేసింది మోడీ ప్రభుత్వం. దీని గురించి ప్రస్తావించాల్సిన అవసరం ఉంది పార్లమెంటులో. ఇక మూడవ అంశం, విభజన చట్టంలో 108 సెక్షన్లు 13 షెడ్యూళ్ల కింద దాదాపు 5 లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రయోజనాలు కేంద్రము రాష్ట్రానికి అందించాలి. అందులో ఒకటి, కడప జిల్లాలో స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో సమీకృత ఉక్కు కర్మాగారాన్ని నిర్మించాలి. ఇంతవరకు నిర్మించలేదు. దుగరాజపట్నం దగ్గర మేజర్ ఓడరేవు నిర్మించాలి, దాన్ని నిర్మించలేదు. విశాఖ విజయవాడ మెట్రో రైలు ఏర్పాటు చేయాలి, వాటిని ఏర్పాటు చేయలేదు. బహుళార్థ సాధక ప్రాజెక్టు అయిన పోలవరాన్ని త్వరితగతిన పూర్తి చేయాలి, ఇంకా నత్తనడక సాగుతూనే ఉంది.
విభజన చట్టంలో సెక్షన్ 94 సబ్ సెక్షన్ 3 ప్రకారంగా రాజధానికి కేంద్ర ప్రభుత్వము గ్రాంటు రూపంలో ఆర్థిక సహాయం చేయాలి. అది చేయకుండా అప్పు తెచ్చుకోమంటుంది. ఇప్పటికే రాష్ట్రం అప్పుల కుప్ప అయిపోయింది. ఇది అప్పుల ఊబిలోకి జారిపోతుంది. కాబట్టి ఇట్లా అనేక అంశాలు అపరిష్కృతంగా ఉన్నాయి. వాటి మీద ఈ రోజు నుంచి ప్రారంభమయ్యే పార్లమెంటు సమావేశాల్లో పార్లమెంటు సభ్యులు ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. ఇవి కాక రైతుల సమస్యలు. ఇటీవల మోందా తుఫాన్, రాష్ట్రంలో ఏ రైతు ముఖాన చూసినా సంతోషం లేదు, ముఖంలో నెత్తురు చుక్కలేదు, ఏ పంటకు గిట్టుబాటు ధర లభించడం లేదు, అడిగేవారు లేరు, కొనేవాళ్ళు లేరు. ఏమి చేయాలనో అర్థం కాక, పండించినాక ఏమి చేయాలో అర్థం కాక రైతులు లబోదిబోమంటున్నారు. అరటి కానీ, చీనీ కానీ, సన్ననిమ్మ, టమోటా, ఉల్లి, మిర్చి, పొగాకు, పసుపు, పూలు, ఇలా ఏ పంటకు గిట్టుబాటు ధర లభించడం లేదు. దాని గురించి కూడా ప్రస్తావించాలి. ఇటీవల మోందా తుఫాను వలన రాష్ట్రంలో రైతాంగానికి, మిగతా ప్రజానీకానికి కొన్ని వేల కోట్ల రూపాయల నష్టం జరిగింది. ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం నుండి పైసా ఆర్థిక సహాయం లేదు. దీని గురించి కూడా ప్రస్తావించాలి. కాబట్టి ఈ అంశాల మీద ప్రస్తావించి వీలైనంత వరకు కేంద్రం నుండి రాష్ట్రానికి నిధులు తెప్పించేటందుకు, ఆ హక్కు రూపంలో రావాల్సిన అంశాలు సాధించేటందుకు కృషి చేయాలని పార్లమెంటు సభ్యులను కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉంది.